రండి, పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. CFG church వారు నిర్వహించు బేతెస్ద పండుగలు నిర్వహించు తేదీలు 2024 మే 26, 27 ఆదివారం, సోమవారం సాయంత్రం 6 గంటలకు. నిర్వహించు స్థలం CFG church, church colony, Narketpally, Nalgonda. వాక్యోపదేశకులు pastor Abraham గారు, hosanna ministries, గుంటూరు.
ఈ మాసములో ఈ రాత్రి నా దేవుడు విడుదల దయచేయబోతున్నాడు, అద్భుతం చేయబోతున్నాడు. దాటిపోని దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. నీ కోరికను సిద్ధింప చేయబోతున్నాడు, ఆలోచనలు సఫలపరచబోతున్నాడు. హల్లెలూయా.
ముఖ్య అతిథులు అపోస్తులు యనమల ఐజాక్ గారు, అపోస్తలిక్ ఫెయిత్ మినిస్ట్రీస్, విశాఖపట్నం.
నువ్వు చేసిన పాపం కొరకు ఆయన శిక్ష అనుభవించాడు సిలువ మ్రాను మీద. ఇప్పుడు నువ్వు నోటితో యేసు ప్రభువా నన్ను పాపిని రక్షించని అడుగు, నీకు రక్షణ ఇస్తాడు ఉచితంగా. క్రీస్తుని గురించి నువ్వు ప్రకటిస్తున్నావా? ఆయన గుణాతిశయాలను ప్రచురం చేసే బిడ్డగా నువ్వు ఉండాలి. దాని కొరకే పరిశుద్ధమైన జనముగా నిన్ను చేశాడు.
పాస్టర్ థామస్ గారు మరియు సిస్టర్ జ్ఞానమణి గారు, New Jerusalem prayer house, Pune.
దేవుని సహవాసానికి మిమ్మల్ని పిలిచాడు దేవుడే. ఇక్కడ ఆయన సింహాసన ఆసీనుడైన ప్రభువు ఆసీనుడై ఉన్నాడు. ఆయన పిలిచిన దేవుడు నమ్మకస్తుడు. అది నమ్మి గుమ్మము లోపలికి వస్తే మీరు దీవించబడతారు. మీ హృదయము ఆనందించాలి, తెప్పరిల్లాలి.
ఎంతైనా నమ్మదగిన దేవుడు. నువ్వు ఎంత నమ్ముతావో నీ కార్యములు అంతగా నీ జీవితంలో జరుగుతాయి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి ఏం సాధ్యమో? ఏంటి ఒకటేనా? సమస్తము సాధ్యమే. హల్లెలూయా.
ప్రేమతో ఆహ్వానించేవారు PASTOR JAYARAJU గారు మరియు సిస్టర్ రాహేల్ గారు, CFG church, Narketpally, Nalgonda. మరిన్ని వివరాల కొరకు 9603252207, 9441338685. అందరూ ఆహ్వానితులే.